ఈనాటి అంటే ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. ఈరోజు హైదరాబాద్ ప్రాపర్టీ మరియు Real Estate రంగంపై ప్రభావం చూపుతున్న కొన్ని ముఖ్యమైన వార్తల్ని, ఆ, వాటి విశ్లేషణను చూద్దాం.
నమస్కారం. అవునండి, ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పత్రికల్లో వచ్చిన వార్తల ఆధారంగా కొనుగోలుదారులపై, మార్కెట్పై, ఇంకా నగరం ఇన్ఫ్రాస్ట్రక్చర్, లివబిలిటీపై వీటి ప్రభావం ఎలా ఉందో పరిశీలిద్దాం.
సరే, మొదటిగా హైదరాబాద్ మెట్రో విషయం తీసుకుందాం. చాలా అంచనాలు పెట్టుకున్నాం కదా దీని మీద. దాదాపు ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు.
అవును, కానీ ఇప్పుడు చూస్తే ప్రయాణికుల అవసరాల్లో కేవలం మూడు శాతమే తీరుస్తోందని అంటున్నారు.
అంతేకాదు, పోయినేడాదితో పోలిస్తే ఈ జూన్లో ప్రయాణికుల సంఖ్య బాగా పడిపోయిందట. సుమారు పద్నాలుగు లక్షల మంది తగ్గారంటే ఆశ్చర్యంగా ఉంది.
నిజమే, ఆశ్చర్యమే. దీని కారణాలు కూడా స్పష్టంగానే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ ఫస్ట్ మరియు లాస్ట్ మైల్ కనెక్టివిటీ సరిగా లేకపోవడం.
ఉమ్, అది పెద్ద సమస్య. అంటే ఇళ్ల నుంచి స్టేషన్కి, స్టేషన్ నుంచి ఆఫీసులకు వెళ్లటం కష్టంగా ఉందన్నమాట.
అంతే. దానికి తోడు ఇప్పుడు మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం వచ్చింది కదా.
అవును, దాని ప్రభావం కూడా ఉండుంటుంది.
ఖచ్చితంగా. ఇంకా మెట్రోలో ఇంతకుముందు కొన్ని ఆఫర్లుండేవి, ఆ, సెలవు రోజు ఆఫర్, స్మార్ట్ కార్డ్ డిస్కౌంట్ లాంటివి. అవన్నీ తీసేశారు.
ఓ, ఆ రాయితీలు కూడా పోయాయా? ఛార్జీలు కూడా పెరిగాయంటున్నారు.
అవునండి, ఛార్జీల పెంపు, ముఖ్యంగా చిన్న దూరాలకు భారం ఎక్కువైంది. చాలా స్టేషన్లలో పార్కింగ్ కూడా లేదు.
అంటే ఇన్ని కారణాల వల్ల డెబ్బై ఒక్క శాతం మంది సొంత బండ్లే వాడుతున్నారన్నమాట.
అవును, అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇంటిగ్రేషన్లో ఇంకా చాలా చేయాల్సిందనిపిస్తోంది. ఆర్టీసీ, ఎంఎంటీఎస్లతో ఇంకా బాగా కలవాలి.
ఒక కామన్ మొబిలిటీ కార్డ్ లాంటిదొస్తే బావుంటుందేమో.
ఖచ్చితంగా, అది చాలా అవసరం. రద్దీకి తగ్గట్టు కోచ్లు కూడా పెంచాలి, లేకపోతే జనం నమ్మకం పోతుంది కదా.
మరి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇలా ఉంటే ప్రభుత్వం డెవలప్ చేసిన లేఅవుట్లలైనా పరిస్థితి బాగుందా? ఉప్పల్ భగాయత్ గురించి వార్తలొచ్చాయి.
ఆ అదైతే మరీ విచారకరం. హెచ్ఎండి అభివృద్ధి చేసిన లేఅవుట్ అది. గజం లక్ష రూపాయలకు పైగా పలికిందక్కడ.
లక్ష రూపాయలా? మరి వసతులు?
అదే అసలు సమస్య. కనీస వసతులు లేవట. దాన్నింకా జీహెచ్ఎంసీకి పూర్తిగా అప్పగించలేదు.
అంటే హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీ మధ్య సమన్వయం లేదంటారా?
అవును, హెచ్ఎండిఏమో నిధులివ్వట్లేదు, జీహెచ్ఎంసీ దగ్గర లేవంటున్నారు. మధ్యలో ఆ మూడు వేల కుటుంబాలు నలిగిపోతున్నారు. మంచినీళ్లు లేవు, డ్రైనేజీ లేదు, ఎస్టీపీ లేదు.
వర్షం వస్తే
రోడ్లన్నీ చెరువులేనట. ప్రభుత్వ లేఅవుటని నమ్మి కొంటే ఇదేనా పరిస్థితి? ఇది చాలా దారుణం.
దీనివల్ల ప్రభుత్వ ప్రాజెక్ట్స్పై నమ్మకం పోయే ప్రమాదం ఉంది కదా.
ఖచ్చితంగా. ప్రాపర్టీ వాల్యూస్ పడిపోతాయి, లివబిలిటీ దెబ్బతింటుంది. జవాబ్దారీతనం, పారదర్శకత చాలా అవసరం ఇలాంటి వాటిల్లో.
ఈ వసతుల కొరత ఒక ఎత్తైతే భూ కబ్జాలు కూడా ఎక్కువే వినిపిస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో పరిస్థితి తీవ్రంగా ఉందంటున్నారు.
అవునండి, అక్కడ రాజకీయ నాయకుల అండతో కొందరు రెచ్చిపోతున్నారని, ఖాళీ స్థలాలు, చివరికి నిర్వాసితుల భూముల్ని కూడా వదలట్లేదని అంటున్నారు.
నకిలీ పత్రాలు సృష్టించడం, బెదిరించడం.
అవును, పట్లూర్, గణాపూర్ లాంటి చోట్ల డబుల్ రిజిస్ట్రేషన్లు కూడా జరుగుతున్నాయట. ఇది Real Estate మార్కెట్లో భద్రతపై పెద్ద ప్రశ్న.
చిన్న ఇన్వెస్టర్స్ చాలా రిస్క్లో పడుతున్నారు.
ఈ కబ్జాలు సిటీలో కూడా ఉన్నాయా? ప్రజావాణికి ఫిర్యాదులు వస్తున్నాయట కదా?
నిజమే. హైదరాబాద్ ప్రజావాణికి వచ్చిన ఫిర్యాదుల్లో ఎక్కువ భాగం, అంటే నలభై తొమ్మిదిలో ముప్పైకి పైగా నాలాల ఆక్రమణలు, వరద ముంపు గురించే ఉన్నాయి.
అంటే మియాపూర్, కూకట్పల్లి లాంటి ఏరియాల్లో కూడానా?
అవును. మయూరీనగర్, మాధవనగర్, తట్టియన్నారం, యూసఫ్గూడ ఇలా చాలా చోట్ల నుంచి ఫిర్యాదులొచ్చాయి. నాలాల్ని, పబ్లిక్ స్థలాల్ని ఆక్రమించడం వల్ల వరదలొస్తున్నాయని ఇబ్బంది పడుతున్నామని అంటున్నారు. ఇది అర్బన్ ప్లానింగ్ లోపాల్ని తెలియజేస్తోంది.
అయితే బాగంబర్పేట బతుకమ్మకుంట చెరువు సుందరీకరణ పూర్తయింది అంటున్నారు. అది కొంచెం మంచి వార్త.
అవును, అది కొంత ఊరట. కానీ వ్యవస్థాగతంగా చాలా మార్పు రావాలి.
ఈ భూముల సమస్యలు గ్రామాల్లో కూడా ఉన్నట్టున్నాయి. ఖమ్మం జిల్లాలో నకిలీ పాసు పుస్తకాల ముఠా అంటున్నారు.
అవునండి, ఇది చాలా సీరియస్ విషయం. నకిలీ పట్టాదారు పాస్పుస్తకాలతో రైతులను మోసం చేస్తున్నారట. ఐదుగురిని అరెస్ట్ చేశారు కూడా.
పది నకిలీ పుస్తకాలు దొరికాయంటే మోసం ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది.
కరెక్ట్. ఇది ల్యాండ్ రికార్డ్స్ భద్రత, వెరిఫికేషన్ ప్రాసెస్పై అనుమానాలు పెంచుతోంది. రైతుల ఆర్థిక భద్రతకు ఇది పెద్ద ముప్పు.
ఇంతలోనే మరో పెద్ద భూ వివాదం వార్తల్లోకొచ్చింది. దేవరాయంజాల్ పదుహైదు వందల ఎకరాల ఆలయ భూమి అంటున్నారు.
పదిహేను వందల ఎకరాలకు పైగా భూమి శ్రీ సీతారామస్వామి ఆలయానిదని ప్రభుత్వం వాదిస్తోంది.
ఆధారం ఏంటి?
వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాటి పహాణి చూపిస్తున్నారు. కాని కొందరు దీన్ని రెవెన్యూ అధికారులతో కలిసి ప్రైవేట్ పట్టాగా మార్చారని ఆరోపణ.
మరి ప్రైవేట్ వ్యక్తులు ఏమంటున్నారు?
వాళ్ల దగ్గర పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి టైటిల్ డీడ్సున్నాయని, భూమి తమ ఆధీనంలోనే ఉందని అంటున్నారు. సీసీఎల్ఏ విచారణలో ఇది ఆలయ భూమి అని తేలినా దానిపై మూడు వందలకు పైగా రిట్ పిటిషన్లు పడ్డాయి కోర్టులో.
అంటే ఇది చాలా సంక్లిష్టమైన న్యాయ పోరాటం అన్నమాట. ఆ ప్రాంత మార్కెట్పై ప్రభావం ఉంటుంది కదా?
తీవ్రంగా ఉంటుంది. చారిత్రక రికార్డులు, ప్రాపర్టీ రైట్స్ ఇవన్నీ తేలడానికి చాలా సమయం పట్టొచ్చు.
వింటుంటే ఒకవైపు మెట్రో లాంటి పెద్ద ప్రాజెక్ట్స్ ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడం, మరోవైపు ప్రభుత్వ లేఅవుట్లలో వసతుల కొరత, ఇంకోవైపు ఈ భూ కబ్జాలు, వివాదాలు.
అవును.
మరి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో కొనుగోలుదారులు, ఇన్వెస్టర్స్ ఎలా ముందుకెళ్లాలి? దేన్ని నమ్మాలి?
అవే మిలియన్ డాలర్ ప్రశ్న. ఇప్పుడు పారదర్శకత, జవాబుదారీతనం వ్యవస్థలో పెరగాలి. ప్రభుత్వ సంస్థల మధ్య సమన్వయం కుదరాలి. అప్పుడే కొంత నమ్మకం కలుగుతుంది. లేకపోతే పరిస్థితి కష్టమే.
Thanks for listening. Hyderabad property మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా విశ్లేషణను వినండి.